తిరుమల శ్రీవారి భక్తులకు TTD శుభవార్త చెప్పింది. శ్రీవారి సేవ కోసం ఎదురు చూస్తున్న భక్తులకు అద్భుత అవకాశం మళ్లీ రానుంది. తిరుమల శ్రీవారి సేవ జూన్ నెల కోటా టికెట్లు ఏప్రిల్ 30న విడుదల కానున్నాయి. అయితే TTD శ్రీవారి సేవలో కొన్ని ముఖ్యమైన మార్పులను తీసుకొచ్చింది. సేవలో పాల్గొనే భక్తులకు మరింత మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో ఈ కీలక నిర్ణయం తీసుకుంది. సేవలో నాణ్యతను పెంచేందుకు TTD పలు మార్పులు చేసింది. తిరుమల శ్రీవారి సేవ జూన్ నెల కోటా టికెట్లు ఏప్రిల్ 30న విడుదల చేయనున్నారు. జనరల్ శ్రీవారి సేవ ఉదయం 11 గంటలకు, మహిళలకు నవనీత సేవ మధ్యాహ్నం 12 గంటలకు, పురుషులకు పరకామణి సేవ మధ్యాహ్నం 1 గంటకు, కొత్తగా ప్రారంభించిన గ్రూప్ లీడ్ సేవ టికెట్లు మధ్యాహ్నం 2 గంటలకు రిలీజ్ చేయనున్నారు. పదవీ విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగులు 2 ఏళ్లుగా గ్రూప్ లీడ్ సేవలో పాల్గొంటున్నారు. 45 నుంచి 70 సంవత్సరాల మధ్య ఉన్నవారు ఇందుకోసం నమోదు చేసుకోవచ్చు. వీరిని ఇకపై గ్రూప్ లీడర్స్ అని పిలుస్తారు. 15 రోజులు, నెల లేదా 3 నెలల వ్యవధితో సేవ చేయటానికి ఆన్లైన్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. వీరు శ్రీవారి సేవకుల పనిని పర్యవేక్షించడం, వారి హాజరు తీసుకోవటం, వ్యక్తిగత పనితీరును మూల్యాంకనం చేయడం తదితర బాధ్యతలు నిర్వహించాల్సి ఉంటుంది. పరకామణి సేవలో కనీసం 10వ తరగతి విద్యార్హత కలిగిన పురుషులకు మాత్రమే అవకాశం కల్పించాలని TTD నిర్ణయించింది. ఈ మేరకు ఆన్లైన్ ద్వారా పరకామణి సేవ కోసం నమోదు చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే వేసవి సెలవుల నేపథ్యంలో తిరుమలలో భక్తుల రద్దీ క్రమంగా పెరుగుతోంది. శ్రీవారి దర్శనానికి సుమారుగా 8 గంటల సమయం పడుతోంది. భక్తులు డైరెక్ట్ లైన్లోనే స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు. సోమవారం 65,904 మంది భక్తులు శ్రీవారిని దర్శించుకోగా 24,487 మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ద్వారా 3.53 కోట్ల ఆదాయం సమకూరినట్లు TTD అధికారులు వెల్లడించారు.